Siddipet జిల్లా చిన్నకోడూరు, నారాయణరావుపేట మండలాల్లో సర్పంచ్ ఎన్నికల వాతావరణం నెలకొంది. ఇప్పటికే ఎన్నికల కమిషన్ అధికారులు నోటిఫికేషన్ విడుదల చేసి రిజర్వేషన్లను కూడా ఖరారు చేశారు. దీంతో గ్రామాల్లో ఎన్నికల సందడి నెలకొంది. నోటిఫికేషన్ ప్రకటించడంతో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు చెందిన ప్రధాన అభ్యర్థులతో పాటు ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి పలువురు ఆసక్తి చూపుతున్నారు. సర్పంచ్ అభ్యర్థుల నుంచి నామినేషన్లు స్వీకరించేందుకు అన్ని ఏర్పాట్లను సంబంధిత అధికారులు పూర్తి చేశారు. ఎన్నికల్లో పాల్గొనే ప్రతి అభ్యర్థి తప్పనిసరిగా ఎన్నికల కమిషన్ నిబంధనలు పాటించాలని, ఏవైనా సందేహాలు ఉంటే అధికారులను సంప్రదించాలని సూచించారు. అభ్యర్థుల మార్గదర్శకాలు, నామినేషన్ ప్రక్రియపై స్పష్టమైన సమాచారం కూడా అందిస్తున్నారు. ఇక గ్రామాభివృద్ధికి కృషి చేసే మంచి నాయకులను సర్పంచ్గా గెలిపించాలని ప్రజలలో ఆసక్తి కనిపిస్తుంది. అభ్యర్థుల పనితీరు, వారి ప్రణాళికలు, గ్రామానికి వారు చేయగల సేవలపై గ్రామస్తులు చర్చించుకుంటున్నారు.